Hi friends, welcome to my channel. ఈరోజు దోసకాయ పప్పు చేసుకుందాం రండి. దాంట్లో కావాల్సినటివి దోసకాయ. చలికాలం ఎక్కువ తినరు, కానీ దోసకాయ పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి దోసకాయ, తర్వాత టమోటా, కొంచెం చింతపండు, ఉల్లిగడ్డలు, పండు మిరపకాయలు, బ్యాళ్ళు తీసుకుందాము. బ్యాళ్ళు ఒక అర అరపావు బ్యాళ్ళు బాగా శుభ్రంగా కడగాలి. కడిగి రెండు గ్లాసుల నీళ్ళు కుక్కర్కి వేద్దామండి. మీ ఇంట్లో ఏం చేసినారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే దోసకాయ పప్పు. దాంట్లోకి పసుపు, బ్యాళ్ళు కడిగినాం కదా బాగా, పసుపు, పండుమిర్చి, దోసకాయ, ఉల్లిగడ్డ అన్నీ కోసినానండి. చూడండి, రోజు పచ్చిమిర్చి అయినా అని పండుమిర్చి వేసినానండి ఈరోజు. కొంచెం పసుపు వేద్దాం. మూత మూసి స్టవ్ మీద పెడతామండి. నాలుగు విజిల్ వచ్చే వరకు పప్పు కుక్కర్ ఉండాలండి. నాలుగు విజిల్ వస్తే మెత్తగా ఉడుకుతుంది. అంతలోపల తిరువాత గింజలు, కరివేపాకు వెళ్ళ సిద్ధం చేసుకుందాం. చూడండి, ఉల్లిగడ్డలు, కరివేపాకు, తెల్లవాయలు, వట్టిమిరకాయలు. పప్పు ఎంత బాగా ఎనిపి చేసినా అని దాంట్లోకి తిరువాత చేసే విధానమే టేస్ట్ అండి. మెత్తగా ఉడికినాయి చూడండి నాలుగు విజిల్లకే. కొంచెం పప్పు ఉప్పు వేసుకుందాం. బాగా మెత్తగా ఉడికినాయి కాబట్టి ఎక్కువ ఎనపాల్సిన అవసరం లేదు. కట్టు తీసినాను. పప్పులో కట్టు తీస్తే మెత్తగా ఎనుగుతుందండి, లేదంటే సరిగ్గా ఎనగదు. చూడండి మెత్తగా ఎనిగింది. కట్టు వేసుకుందాం. పప్పులో కట్టు చాలా బలం అండి, చిన్నపిల్లలకు తినిపిస్తే బలము. మా ఇంట్లో మా అమ్మ ఇలానే చేస్తున్నది చూడండి. మీలో ఎంతమందికి దోసకాయ పప్పు ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత పెట్టుకుందాం. నూనె పోసి పోపు గింజలు వేసినాను. తర్వాత ఉల్లిగడ్డలు, తెల్లవాయలు బాగా బాగా మాడాలి. ఎంత బాగా మాడితే అంత బాగుంటుంది పప్పు టేస్ట్. చూడండి, కరివేపాకు, వట్టిమిరకాయలు వేసుకుందాం.
మాకు ఎప్పుడు కరివేపాకు, పచ్చి కరివేపాకు అందులో అందుబాటులో ఉంటుందండి. చూడండి, బాగా వేపాలి. మీ ఇంట్లో ఏం చేసినారు ఫ్రెండ్స్? తర్వాత వేసుకుందాం. మాడింది, పప్పులో వేసుకుందాము. పచ్చి కరివేపాకు వేస్తేనే టేస్ట్ అండి ఏ కూర అయినా. చూడండి, దోసకాయ పప్పు రెడీ అయ్యింది. వేడి వేడి అన్నంలో సూపర్గా ఉంటుంది. చూడండి, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చితే కామెంట్ చేయండి. Okay, bye friends, bye. పప్పు బాగా కలుపుదాము. అన్నీ కలపాలి కదా, తర్వాత అన్నీ కలసాలి కదా. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.